నా పేరు వా, నా పేరు వా, నా జత ఎవరు? నా జత ఎవరు? నా పేరు లా, నా పేరు లా, నీ జత నేను.
ఏంటి పదం అది? వల. మొదటి అక్షరం ఏంటి? రెండవ అక్షరం ఏంటి? రెండక్షరాల పదం వచ్చింది కదా, ఏ పదం వచ్చింది? ఆ, యశ్వంత్, వలతోటి వాహా వాహా వాక్యం చెప్పు.
వలతో చేపలు పడతారు.
Very good.
నా పేరు వా, నా పేరు వా, నా జత ఎవరు? నా జత ఎవరు? నా పేరు డ, నా పేరు డ, నీ జత నేను, నీ జత నేను.
ఆ, ఏ పదం వచ్చింది?
వడ.
వడ. రెండవ అక్షరం ఏంటి? మొదటి అక్షరం ఏంటి? రెండక్షరాలు కలిపితే ఏ పదం వస్తుంది? వడ. వడతో ఒక వాహా వాహా వాక్యం చెప్పు శివ.
వడ అంటే చాలా ఇష్టం.
గుడ్.
నా పేరు ప, నా పేరు ప, నా జత ఎవరు? నా జత ఎవరు? నా పేరు క, నా పేరు క, నీ జత నేను.
ఆ, ఏ పదం వచ్చింది?
పక.
పక. మరి మూడో జత ఎవరు?
ప- నా పేరు ల, నా పేరు ల, నీ జత నేను.
ఆ, ఏమొచ్చింది? ప పలక.
పలక.
మధ్య అక్షరం ఏంటి? మూడవ అక్షరం ఏంటి? మొదటి అక్షరం ఏంటి? మొత్తం అక్షరాలు కలిపితే ఏ పదం వచ్చింది? పలకతో ఒక వాహా వాహా వాక్యం చెప్పు దర్శిని.
మా నాన్న కొత్త పలక తెచ్చాడు.